Rama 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 Hare Rama Hare Rama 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 Hare Hare. ఏం భజన తల్లి వాడి భజన వాడి భజన.
ఏమ్మా
నీ పునికలు నా సాడు పోయ్యా.
మా ఏం మాట్లాడుతున్నావమ్మా?
ఏం భజన తల్లి అదే?
బొజ్జ బస్సా?
చూడు తల్లి, ఈ ప్రకారం అయితే నేను ఎరికి చెప్పేదాన్ని కాదు.
ఏమ్మా
పొద్దున్న దొరకచ్చాడు, ఇప్పటికే పొద్దు పోతాంది.
అమ్మా
ఇతనా బట్ట నమ్ముకుంటే ఏమొస్తుంది తల్లి?
చూడమ్మా
నీ ఎట్టదాన్ని నమ్ముకుంటే బాగానే చెప్తావా? నువ్వు కాకపోతే మీ ఎక్కటాడదవుతున్నావు.
ఆ నా బట్ట నువ్వు కాబట్టి ఇంకో ఊరైతుంది. స్వామి
సేవక, మనకు సగిన చెప్తాను కదా
ఇటాడు సెగనం చెప్తున్నావు ఓపిలేంది.
ఏ నువ్వు ఒకదానివేనా? నా మొగుని కూడా దొరకచ్చుకున్నా.
ఎవరిని మగుడా? బా పాలపల్లికి వచ్చింది తోడా పింఛని వస్తా ఉంటుందిలే, ఇబ్బందిలే
సేవక, దించుకా సేవక.
ఏమి తల్లి
వద్దులే, పానీలే పో.
పాతలే స్వామి, మా ఇంటి దొరుకుని పోతాడు స్వామి.
తోడుకోండి మా, నీ యొక్క కుక్కలు ఉన్నాయి తెంగుతాయి. ఇచ్చు ఇసు సంగటాల పల్లె కుక్కలు ఉన్నాయి, బాబు పెద్ద పెద్ద గండు కుక్కలు కానీ.
చూడమ్మా వెంకటాచారి,
వాడు పిలుస్తాను, మళ్ళా కుక్కలు పిలుస్తాను తల్లి.
చూడమ్మా, ఈ కనక సింహాసనం మీద కాసేపు పావలించవమ్మా.
ఓ మాలాంటి ఎరికల వరకు కనక సింహాసాలు పట్టు పనుపులు దేనికమ్మా? అలా నేల సాపే కూస్తుంటా గాని.
అమ్మా వెంకటాచారి, నిన్ను ఎందుకు పిలిచానంటే నా కష్ట సాముద్రిక క్షేత్రం తెలపాలమ్మా నాకు.
ఏమి తల్లి, దేనికి పిలుస్తావు అంటే తల్లి, అంటే నీకు సగిన శాస్త్రములు జరిగేది జరగబోయేది, ఉన్నది ఉన్నట్టు లేనిది లేనట్టు అంటే అష్ట సాముద్రిక శాస్త్రములు అడుగుతున్నావు.
అవునమ్మా, అవును, అవునమ్మా, అది చెప్పాలమ్మా.
చూడు తల్లి, నీకు అష్ట సాముద్రిక శాస్త్రములు తెలపాలన్నా కానీ ఈ బుట్ట ఎందున నా ఇలవేలుపు దేవత అంటే మాకు వాకిచ్చే వరాల తల్లి కులదైవం కొల్లాపురి ఎల్లమున్నది ఇక్కడ.
అమ్మా అవును, అయ్యో మీ వెలువెలుపు దేవత.
అవును తల్లి,
అవునమ్మా.
ఇప్పుడేమో ఉడక చలి పెట్టుకొని ఉంటుంది, ఉడుకని బా నీళ్ళ
ఇలా నేల పెట్టాననుకో నాకు నోటు వాకి రాదు.
ఏమిటమ్మా
ఈ బుట్టని కింద పెట్టకూడదు, ఈ బుట్టను మోసేవారు కావాలి.
మా టీ అని ఉంటుందా?
మోసేవాళ్ళు కావాలా?
అవును తల్లి,
సేవక, ఎవరినైనా ఒక మనిషి తోడుకోరాపరా
మా ఎవరున్నారు ఇక్కడ? ఎవరు లేరా? అట్లా వాళ్ళ సిద్ధేశ్వరం శివలింగం నమ్మకరాల.
అమ్మా. ఇదిగో మా సేవకుడే ఉన్నాడమ్మా, మా సేవకుడు ఉన్నాడు.
ఈయన బట్ట ఈయన బట్ట నమ్మి బుట్టనిస్తే ఆయన కింద పెడతాడేమో తల్లి.
మోస్తా.
అట్టటోని కాదులేమే, కింద పెట్టాను కాదు, పై పైన.
ఏమ్మా చూడమ్మా, వాడి కింద పెట్టి అలవాటు లేదులేమ్మా.
సరే పట్టు తల్లి. జై శ్రీమతి రమారమణ గోవింద,
గోవింద
శ్రీ రమణ గోవింద.
గోవింద.
చెప్తానమ్మా,
ఏమ్మా
అలా పట్టుకోమని తల్లి,
ఎదురు చెప్తాను. ఇంకా అమ్మా
శివక కింద పెట్టావురా?
చూడు తల్లి, నేను మాట్లాడేటప్పుడు కదులుతానే ఉంటాది.
అవునమ్మా.
ఒకసారి అతని హాస్పిటల్లో తలుచుకోమని ఎటువంటి ఇబ్బంది ఉండదు.
అంటే అంటే ఏమిటమ్మా?
నెత్తిన బరువు కూడా దిగుతా తల్లి,
నా హార్ట్ అంటే
అంటే నీ మనసులో తెలుసుకో శివక.
మనుషుల
దిగుతాదిలే తల్లి. ఇంకా
ఇంకా ఆడింది చదకండి దిగింది, ఇంకా దిగుతుందమ్మా.
అమ్మా వెంకాచారి,
అమ్మా లక్ష్మీదేవి
నాకు ఉన్నది ఉన్నట్టు లేనిది లేనట్టు జరిగేది జరగబోయే శాస్త్రం చెప్పాలమ్మా.
ఏమ్మా కాళ్ళ
తల్లి, టైర్లు పట్టింది.
ఏ గాలి గాలి తగ్గింది.
అమ్మా లక్ష్మీదేవి, ఒకసారి నీ అస్తం ఇలా తల్లి.
అమ్మా
ఓ తల్లి లక్ష్మీదేవి, కొల్లాపురి ఎల్లమ్మ దిగు తల్లి దిగు. ఓ తల్లి లక్ష్మీదేవి, కొల్లాపురి ఎల్లమ్మ, శ్రీ వెంకటేశ్వర సరికొండ వాస, రావయ్య రాధగిరి రఘురామచంద్ర, మందలాగిరివాస మహనీయ వాస, ఎత్తుగా పలికేవు మేలు కొండయ్యా, నీకు మృక్కెదను నాకు వాకియరయ్యో.
అమ్మా అమ్మా
ఓ తల్లి, మీ సేవకుడైన బుట్టైన నేల పెట్టాడేమో తల్లి, ఎందుకో నాకు వాకలా ఉండాలి.
కింద పెట్టినాడా? ఏరా కింద పెట్టినావా?
ఏమ్మా ఆవిడ చచ్చిగా ఎవరి మీద ఒట్టు నేను కింద పెట్టినా
చూడమ్మా తలపైనే ఉందిలేమ్మా.
ఏ భయ
చూడు తల్లి,
అమ్మా
నీ చేతిలో మచ్చి రేకున్నది.
మతిరేకమ్మా.
ఈ మచ్చి రేకున్న వారికి మేలే జరుగును కానీ చెడు జరగదు.
అవునమ్మా, ఈ మతిరేఖ ఉంటే మేలు జరిగిన చెడువులు జరిగినమ్మా.
ఆ మచ్చి రేఖ కాకుండా సతీ పురుషుల రేఖ చల్లగా ఉన్నది, ధన రేఖ ఉన్నది, ధాన్య రేఖ ఉన్నది.
అవును అంటే అమ్మా. అవును అవునమ్మా
సతీ పురుషుల రేఖ అంటే భార్య భర్త ఇప్పటికైతే అన్యోన్యంగా సకల సంతోషంతో ఎటువంటి కోదం లేకుండా చల్లగా జీవిస్తున్నారు.
అవునమ్మా.
కాబట్టి నీకు అష్ట సాముద్రిక శాస్త్రములు అడుగుతున్నావు, అదే ప్రకారంగా తెలుపుతాను విను.
అవును అవునమ్మా. ఆ చేస్తాను చెప్పాలి.
భయపడ
సఖియారో సాముద్రిక, సఖియారో సాముద్రిక, దేశం బోలినావే గొప్ప చెప్పేదా విన.
వినాట్యమమ్మ వినవే
సఖియారో సాముద్రిక, దేశం బోలినావే గొప్ప.
సదియారో సాముద్రిక బ్రహ్మో వినాట్యమమ్మ వినవే రోగాలున్నా రోగాలున్నా రోగాలున్నా
వెంట్రుకలున్న స్త్రీ సంపదే కలుగనమ్మ, సంపదే కలుగున.
సిరి సంపద కలుగునమ్మ, సిరి సంపద కలుగునే.
తగడ తగడ తెంత.
అమ్మా వెంకటాచారి, ఆ సిర్ర వెటుకలంటే ఎలా ఉంటాయమ్మా?
అమ్మా లక్ష్మీదేవి, అంటే ఆడవారికి సిర్రా వెంట్రుకలు ఎలా ఉండే తెలియదు అంటున్నావు.
అదేమిటమ్మా?
ఆడవారికి సిర్రా వెంట్రుకలు అంటే తల వెంట్రుకలు ఎంత దూవినా కానీ రింగులు రింగులుగా, సింపర్లు బంపర్లుగా ఒక గూడు వలె లేసుకొని ఉంటాయి.
ఆడ ఎలా ఉంటాయి? అవునమ్మా, రింగులు రింగులుగా, సింపర్లు బంపర్లుగా. అవునమ్మా, అవునమ్మా,
అవే సిర్రా వెంట్రుకలు. అలా సిర్రా వెంట్రుకలు ఉన్న స్త్రీకి స్త్రీ సంపద బిడ్డ ఎందుకని, గొడ్డు ఎందుకని, పిల్లా పాపలతో కూడా ఆ సంసారం అంతా కూడా సకల సంతోషంతో జీవిస్తారు.
అవునమ్మా. అంటే అమ్మా, అవును, ఒడ్డు ఎందు. అవునమ్మా, అది
ఆ కుటుంబం అంతా కూడా అదే స్త్రీ సంపద అంటారు.
అవునమ్మా, అది స్త్రీ సంపద అంటారమ్మా.
అవును తల్లి.
అమ్మా వెంకటాచారి, మరి ఇంకనూ ఏమంటే చెప్పగలమమ్మా?
ఏమిటమ్మా? అలాగే కూడా చెప్తాను విను. ఆహా, కంటిలో మెలాకయున్న, కంటిలో మెలాకయున్న, కనురెప్పలు కలసియున్న మామాయ విదారు అమ్మ
ఓహో కంటిలో బెలాకయున్న కనురెప్పలు గలతీయున్న బాబాయలు సారవమ్మ నలునాయలు చారుగా.
కంటిలో మెలాకయున్న కనురెప్పలు కలసియున్న మామాయ విదారు
అవునా? ఓహో ఓహో కంటిలో బెలాకయున్న కనురెప్పలు గలతీయున్న బాబాయలు సారవమ్మ నరునాయలు చారుగా. ఎలాగయున్నా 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 ఎలాగయున్నా
కంటిలో మెలాకయున్న కనురెప్పలు కలిసియున్న నలునాయ వేసారి
ఓహో కత్తిలో మెలాగయున్నా కనురెప్పలు గలతీయున్నా బాబాయలు సారవమ్మ నరునాయలు చారుగా.
తకడ తకడ తెంత.
అమ్మా వెంకటాచారి,
అమ్మా లక్ష్మీదేవి,
ఆ కంటిలో మెలకమంటే ఏమిటమ్మా?
కంటిలో మెలకనగా ఆడవారికి కుడి కన్ను మెల్లయున్న, లేక కనిరెప్పలు రెండు కలిసి ఉన్న
కంటిలో మెలకమంటే ఆడవారికి కుడి కన్ను మెల్ల ఉన్నా, అంటే కని సోగలు రెండు కలిసి ఉన్నా.
అటువంటి స్త్రీ వ్యభిచారి అంటారు.
అవునమ్మా, అటువంటి ఆమెను వ్యభిచారంటారా?
తల్లి భయం లేదు, తండ్రి భయం లేదు, అత్తామామల భయం అస్సలు లేకుండా తలంటి స్నానం చేసినదంటే ఆ అమ్మాయి ఎప్పుడు ఎత్తు ప్రయాణం మీదనే ఉంటారు.
అవునమ్మా, తండ్రి భయం లేదు లేకుండా స్నానం చేసి అంటే అమ్మా,
అటువంటి స్త్రీనే వ్యభిచారి అంటారు.
అటువంటి ఆమె వ్యభిచారంటారా?
అవును తల్లి,
చాలా బాగా చెప్తున్నావమ్మా. మరి ఇక్కడ ఏమంటే చెప్పమ్మా.
అలాగే కూడా చెప్తాను నేను.
చెప్తాను.
ముక్కు నా తొడియలయొన్న, ముక్కు నా తొడియలయొన్న మునిగోప కలుగునే. ముక్కు నా తుడియలయున్న అంబే కలుగునమ్మ మోక్షంబే కలుగునే.
మన గోపాల
ముక్కోన తొడియలయున్న మునిగోప మొత్తులమ్మ మోక్షంబే కలుగునే.
మన గోపాల మన గోపాల.
తకడ తకడ జంత.
అమ్మా వెంకటాచారి, ఆ ముక్కుడు చూడంటే ఎలా ఉంటుందమ్మా?
అమ్మా లక్ష్మీదేవి, ఆడవారికి ముక్కున సుడంటే ముక్కంటి సుడి అంటారు.
ఆడవారికి ముక్కటి చూడా అంటే ఏమిటమ్మా?
అవును తల్లి, ఆ ముక్కంటి సుడి అంటే ఎలా ఉంటుంది తెలుసా?
అది ఎలా ఉంటుందమ్మా?
ముక్కంతా ఎర్రగా ఉన్నా లేక కొన ముక్కును సత్తుగా ఆడుతున్న స్త్రీకి ఆ అమ్మకు కోపం ఎక్కువ.
అవునమ్మా, సత్తుగా వారికి మునిగొప్ప
అవును తల్లి, కూడుదునా లేక కొట్టించుకుందునా?
లేక కొట్టించుకుందరా?
ఎవరు లోపల లోపల అల్లరి ఎక్కువైపోయినా? అటువంటి లక్షణాలు కలిగి ఉన్న స్త్రీని కోపిష్ట్రాలు అంటారు.
అటువంటి లక్షణాలు ఉన్న స్త్రీని అవునమ్మా.
అవును తల్లి.
అమ్మా వెంకటాచారి, తర్వాత ఇంకా ఏమన్నా చెప్పమ్మా.
ఏమిటమ్మా? చూడు తల్లి, నేను చెప్పిన ఒక్క సుడియల్లా కూడా ఎవరికంటే వారికి ఉండదు.
అవునమ్మా. అదేమిటమ్మా?
ఈ యొక్క సుడి కొల్లా కూడా నూటి కోటిలో కూడా ఒక్క స్త్రీకి మాత్రమే ఉంటారు.
ఒక్క ఆమెకి ఉంటుందా?
అవును తల్లి, అలా సుడున్న స్త్రీ మాత్రమే ఈ ప్రకారంగా ప్రవర్తిస్తూ ఉంటారు.
అవునమ్మా. అమ్మా వెంకటాచారి, మరి ఇంకా ఏముంది చెప్పమ్మా.
అమ్మా లక్ష్మీదేవి, అలాగే కూడా చెప్తాను నేను. ఆహా, ఈ పూర్ణ సుడియలయున్న ఈ పూర్ణ సుడియలయున్న దెబ్బలమ్మ నాకే
దెబ్బలమ్మ.
ఏ పూర్ణ సుడియలయున్న వింతికే దెబ్బలమ్మ అలలు నాకే గుర్తులో. ఓ ఈ పూర్ణ ఈ పూర్ణ సుడియలయున్న ఇంటికే దెబ్బలమ్మ లలు నాకే గుర్తులో. తగడ తగడ దెంత.
అమ్మా వెంకటాచారి, ఇప్పుడు కూడా చూడముంటుందమ్మా. అమ్మా, ఆ ఇప్పుడు చూడంటే అది ఎలా ఉంటుందమ్మా?
చూడు తల్లి, ఆడవారికి వెనక భాగమున వీపు భాగమున రోమాలు అంటే వెంట్రుకలు ఒక సున్న వలె ఒక చక్రం వలె తిరుగుంటాయి, అలా గుండ్రంగా ఉంటాయి.
అమ్మా, ఆడ వారికి అవునే ఈ పున అంటే అవునమ్మా, ఒక చక్రం వల్లే ఉంటుంది.
అలా సుడి తిరుగున్న స్త్రీకి రేపటాల కానీ మాపటాల కానీ ఏదో ఒక జాములు దెబ్బలు పడితేనే మాటింటారు ఆ అమ్మ, లేకపోతే మాటిందు.
అటువంటి స్త్రీ ఒకవేళ దెబ్బలు పడకపోతే అమ్మా
నాలుగు దిక్కుల పారుస్తుంది. ఆయమ్మ కంటికి ఎవరు కనిపించలేదనుకో చేతికి పట్టేంత గుండ్రాయి తీసుకొని ఆకాశానికి ఎగేసి తన ఈ పైన ఒడ్డుతుంది.
గుర్రాయి ఏమమ్మా అట్లా?
ఆ సుడిని ప్రభావం వల్ల అలా జరుగును చెప్తున్నాను.
అవులే అమ్మ వెరికలాచారి
ఏదో విధంగా దెబ్బలు పడితేనే ఆ అమ్మకు, అప్పుడు దెబ్బలు పడదనుకో లేసు కుదురుగా తిరిగి అన్ని పనులు కూడా ఆయన ఒక్కటి చక్కగా చేస్తారు.
ఆ అమ్మకు పరిగెత్తి పరిగెత్తి పని చేస్తుంది అమ్మ వెరికలాచారి.
అవును తల్లి, అటువంటి ప్రణగల మహాతల్లి ఆ ప్రకారంగా జరుగునని చెప్తున్నాను.
అవునమ్మా, అలానే ఇంకా ఏం కూడా ఉంటే చెప్పమ్మా.
అలాగే కూడా చెప్తారు మీరు.
ఇంకా
ఆహా, కుడి రమ్మున తుడియలయున్న, కుడి రమ్మున తుడియలయున్న రోగి తీరాలు నకునే రోగాలు తప్పవే.
రోగాలే
కుడి రమ్మున తుడియలయున్న రోగి తీరాలు నకునే రోగాలు తప్పవే.
కుడి రమ్మన తుడి మెలగొల్లా పోయే రోగాలే
ఓ రమ్మన తుడియలయున్న రోగి తీరాలు నకునే రోగాలు తప్పవే.
రోగాలే
హలో హలో
అమ్మా వెంకటాచారి, కుడి రమ్ముడు చూడు అంటున్నావే, ఆ కుడి రమ్ముడు చూడు ఎలా కుడి రమ్ముడా?
అమ్మా లక్ష్మీదేవి, ఆడవారికి కుడి భాగమున రమ్ము భాగమున నల్లట మచ్చ కలిగి ఉంటుంది.
అవునమ్మా, రోగమేనమ్మా?
ఆ అమ్మకి ఎప్పుడు రోగాలే, తలనొప్పి కానీ, కడుపు నొప్పి కానీ, ఒక కాలు నొప్పి కానీ, ఏదో ఒక వంక పెట్టుకొని అలా ఇంటికి హాస్పిటల్కి తిరిగి ఎప్పుడు మంచాన్నే పడి ఉంటుంది ఆ అమ్మ.
అవును, కడుపు నొప్పి కానీ. అవునమ్మా. ఇంటికి హాస్పిటల్కి తిప్పుతూ ఉండాల్సిందేనా?
అవును తల్లి, అటువంటి స్త్రీని రోగిష్టాలు అంటారు.
అవునమ్మా, చాలా బాగా చెప్తున్నావమ్మా.
అవును తల్లి, అవును తల్లి.
మరి ఇంకా ఏముంటే చెప్పమ్మా.
నా ఎరుకు నమ్మిన వారికి సొమ్ము, నమ్మని వారికి దుమ్మే.
అవునమ్మా, అవునమ్మా, చూడమ్మా ఇంకా అలానే చెప్పమ్మా.
ఇదను కాకుండా మరి ఇంకా కూడా చెప్తాను విను. ఆహా, తెల్లాటి గోరోలున్న, తెల్లాటి గోరోలున్న అరిచెయ్యి మెదువుగయున్న ధనవంతో రాళ్ళు యవ్వ, ధనవంతో రాళ్ళు యవ్వ.
తెల్లాటి గోరులున్నా హరిసయ్య
తెల్లాటి గోరులున్న వరిచెయ్యి మెదువుగయున్న ధనవంతో రాళ్ళు యవ్వ, ధనవంతురాలియో.
తెల్లటి
యారో సాముద్రిక దేశం బోలిన బొమ్మ చెప్పేదా వినవే. తకడ తకడ జంత.
అమ్మా వెంకటాచారి, తెల్లటి గోర్లు అంటే ఆడవారికి.
అమ్మా లక్ష్మీదేవి, ఆడవారికి తెల్లటి గోరులున్న, అరిచెయ్యి పలసగా ఉన్న, అంటే మెదువుగా ఉన్న అటువంటి స్త్రీకి ఎప్పుడు ధనధాన్యము కూడా సుల్లదూగుతా ఉంటుంది ఆ అమ్మకు.
అవునమ్మా.
అవును తల్లి.
అమ్మా వెంకటాచారి, మరి ఇంకనూ ఏమంటే చెప్పమ్మా.
అమ్మా లక్ష్మీదేవి, అలాగే కూడా చెప్తాను నేను.
అలాగే చెప్పమ్మా.
ఆ బొట్టు నా తుడియలయున్న, బొట్టు నా తుడియలయున్న బిడ్డలే దక్కరమ్మ గొడురాలు అయందురే. బొడ్డు నా తుడియలయున్న బిడ్డలే దక్కరమ్మ గొడురాలు అయందురే. బొడ్డు నా తుడియలయున్న బిడ్డలే దక్కరమ్మ గొడురాలు అయందురే.
అమ్మా వెంకటాచారి,
అమ్మా లక్ష్మీదేవి, ఆడవారికి
అంటే బొడ్డును చూడంటున్నవే ఆడవారికి.
పుట్టుకతోనే ఒక బొడ్డు నరము లేక ఒక గొడ్డు నరము, రెండు నరాలు ప్రవహించుంటాయి.
అవునమ్మా. గొడ్డు నరము, గొడ్డు నరము, రెండు నరములు పెనబడి ఉంటాయమ్మా.
అవును తల్లి.
అవును.
అలా పెనబడిన స్త్రీకి బొడ్డు నరమున్న వారికి బిడ్డలు పుడతారు, గొడ్డు నరమున్న వారికి బిడ్డలు పుట్టరు.
అటువంటి స్త్రీకి అవునమ్మా బిడ్డలు పుట్టరు.
ఒకవేళ బొడ్డు నరము గొడ్డు నరము రెండు పెనబడిన బిడ్డలు పుట్టినా కానీ ఈ రెండు పెనబడిన సందర్భంతో పుట్టిన బిడ్డ కూడా తక్షణమే చనిపోయి పుట్టు గొడ్రాలు అంటారు.
బిడ్డలు పుడితే అవునమ్మా చనిపోయి బిడ్డలు చనిపోయినాక
వస్తే గొడ్డు నా సౌతే నీకేం తెలుస్తుంది బిడ్డలు?
ఏ ఎవరిని?
అలా అలా ఉన్న స్త్రీని అలా ఆడిపోసుకుంటారు తల్లి.
అవునమ్మా.
ఈ లోకమంతా కూడా నిందిస్తుందా ఏమన్నా.
అమ్మా వెంకటాచారి, అలానే ఇంకా కూడా ఏమంటే చెప్పమ్మా.
అమ్మా లక్ష్మీదేవి, అలా గుర్తుంది. ఆడవారికి పై భాగంలో ఏ మచ్చ ఉంటే ఏ మేలు జరుగును, ఏ సుడు ఉంటే ఏ చెడు జరుగును అని చెప్పి హస్త సాముద్రిక శాస్త్రంలో చెప్పున్నా.
అవునమ్మా. అవును తల్లి.
ఇంకా లోపల భాగమున అంటే కింది భాగంలో ఉండేది చెప్పాలి.
లో భాగంలో ఏమిటమ్మా?
మగవారు ఎవరు వినకూడదు, మగవారు ఎవరు చూడకూడదు తల్లి.
అది చూసినా గాని వారికి అనిష్ట.
ఎవరమ్మా?
అటు చూసిన ఏ మగ పురుషుడైతే నేను చెప్పేటప్పుడు చూస్తారో వాళ్ళకి అనిష్ట.
అవునమ్మా, ఇక్కడ ఎవరే కానీ లేరమ్మా మగవాళ్ళు.
అలాగే చెప్తాను విను.
అదేమిటో చెప్పమ్మా.
ముందుగా మీ సేవకుడు తులవనా బట్ట తల్లి, వాడిని లేకను చెయ్యి.
మా సేవకుడా? వాడు ఇక్కడ లేనే లేడమ్మా.
అలాగే చెప్తాను విను.
చెప్పమ్మా.
ఆహా, బొట్టు నా సుడియల్లయున్న లోతడలో లోతడలో బాములు కలసియున్న తన భరతే దత్తునమ్మ తన మొగుడు దత్తునే.
లోతలలో వీకల రెండు పెనుబాబుల కలసియున్న
తన భరతే దత్తునమ్మ తన మొగుడు దత్తునే. లోతడలో వీకల రెండు పెనుబాములు కలసియున్న తన భరతే దత్తునమ్మ తన మొగుడు దత్తునే.
అయ్యో వెంకటేశ. అమ్మా వెంకటాచారి,
అమ్మా లక్ష్మీదేవి,
అంటే లోతడల వీకులంటే అవి ఎలా ఉంటాయమ్మా?
చూడు తల్లి, ఆడవారికి లో భాగమున తొడ ఎందున రెండు వీకలు ఒక అగ్గిపుల్ల పొడవున రెండు నరములు పెనబడి ఉంటాయి.
ఆడవారి లోతడలో అవునమ్మా. అంటే అవునమ్మా, రెండు నరములు పెనబడి అవి పెనుబాములై
అవే పెనుబాములై. ఆ పెనుబాములై పెనబడిన సందర్భములో ఆ పెనబడిన సందర్భంతో అటువంటి స్త్రీతో మగ పురుషుడు కలిసి సంభోగం చేసినట్లయితే తక్షణమే చనిపోతాడు.
పెనబడిన సందర్భమున అవునమ్మా, చనిపోతాడా?
అవును తల్లి, అవునమ్మా.
అవునమ్మా. అమ్మా
ఇది మూటికి ముమ్మాటికి నా కొల్లాపూరి ఎల్లమ్మ మీద ఒట్టు.
అవునమ్మా,
అలాంటి స్త్రీకి ఈ ప్రకారంగా ఖచ్చితంగా జరుగుతుంది.
చాలా చక్కగా చెప్తున్నావమ్మా.
అవును తల్లి.
మరి ఇంకా కూడా ఏమన్నట్టు చెప్పగలవా?
మా టీ తాగండి మా. Coffee coffee.